నన్ను నా భార్యని అడ్డం పెట్టుకొని అమర్కి క్యాప్టెన్సీ రాకుండా శివాజీ చేసిన చేష్టలకి ఇప్పటికీ కూడా లోపల మండిపోతూ కనిపించేస్తున్నాడు అర్జున్ అంబటి. ఇక సోఫాలో కూర్చొని ఆలోచించడం, అమర్దీప్ మొహాన్ని అదే విధంగా చూడడం, ఆఖరికి పల్లవి ప్రశాంత్ దగ్గరికి వచ్చి ఇండైరెక్ట్ సెటైర్స్తో అదరగొట్టేశాడు. శివాజీ మొహమేంటి అలా మాడిపోయింది, ఏమైంది, ఏం జరిగింది అంటూ పల్లవి ప్రశాంత్ని అడగడంతో ఏమో అన్నా నాకేం తెలుసు, నామినేషన్ ఉంది కదా ఆలోచిస్తున్నాడేమో అంటూ ప్రశాంత్ చెప్తాడు. అయినా ఏంట్రా గౌతమ్ అయినా ఏంట్రా గౌతమ్ పంచి కడుతున్నాడని నువ్వు మెళ్ళో సాల్వా వేసుకొని తిరుగుతున్నావా, అదేంట్రా అంటే అన్నా అదేంటన్నా అలా అంటావు, నేను మూడు వారాలన్నీ మెళ్ళో వేసుకుంటున్నాను కనిపించట్లేదా అంటూ డిస్కషన్ పెడతారు. ఇంకోవైపు అమర్దీప్ తేజస్విని ఫోటోని చూసుకుంటూ అదే విధంగా కుమిలిపోతూ ఉన్నాడు. మరోవైపు శివాజీ అయితే ఫుల్ డిప్రెషన్లో కనిపించేస్తున్నాడు. నామినేషన్లో ఏం చేయాలి, క్యాప్టెన్సీ విషయంలో అలా చేశాను, ఇప్పుడు ఏమైనా తేడాగా చేస్తే నెగిటివ్ అయిపోతాను అంటూ చాలా ఆలోచించి అయితే ఆచిచూచి అడుగు వేయడానికి మంచి ప్రదర్శనలు చేస్తున్నాడు.